హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. కచోరీలు స్టఫింగ్తో చేస్తుంటే చాలా టైం పడుతుంది కదా. stuffing లేకుండా అదే టేస్ట్తో కచోరీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? మిక్సీ జార్లో సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, హాఫ్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసి అందులో ముందుగా ఉడికించిన రెండు పొటాటో వేసి బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చేత్తో మ్యాష్ చేసుకోకపోతే ఒకసారి మిక్సీ అయినా వేసుకోవచ్చు. ఇందులో మన టేస్ట్కి సరిపోయే సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడరు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసి మనం పేస్ట్ చేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, టూ స్పూన్స్ వేయించిన నువ్వులు వేసి ఒకసారి కలిపిన తర్వాత అందులోకి ఎంత గోధుమ పిండి అయితే కలుస్తుందో అంత గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఈ క్వాంటిటీకి టూ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి పట్టింది. గోధుమ పిండి వేసి చపాతీ పిండిలాగా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత పిండిని చపాతీలాగా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఒత్తుకొని ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకుంటే కచోరీలు రెడీ. ఈవినింగ్ స్నాక్గా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe.
Bye friends.
Thanks for watching.